హాయ్, హలో, నమస్తే, సత్ శ్రీ అకాల్. Welcome to ammukutty kathalu. సరదా ప్రపంచానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తెనాలి రామలింగడు కథలలోని సెకండ్ పార్ట్ రామలింగానికి మాత వరం. ఈ కథ ఏంటో తెలుసుకుందాం. రామలింగడు రెండు పాత్రల వైపు చూసి తల పంకిస్తూ, అమ్మా, రెండు పాత్రల్ని నా చేతికిస్తే సరైన నిర్ణయం తీసుకుంటాను అని కోరాడు. కాళీమాత పాత్రల్ని అతనికి అందించింది. వాటిని అందుకుని జాగ్రత్తగా పరిశీలించి చూశాడు. రెండు పాత్రలలోని పాలు పెరుగులను కలిపి గడగడా త్రాగేశాడు. కాళీమాత ఆగ్రహంతో, ఏమిటి వికట చేష్టలు, వికట కవివైపో అని శపించింది. రామలింగడు మాతకి సాగిలపడి నమస్కారం చేసి ఇలా ప్రాధేయపడ్డాడు. అమ్మా, నేను సామాన్య మానవుణ్ణి. నా మీద నా పరీక్షలు తల్లి. తెలివుండి ధనం లేకపోతే ఏం ప్రయోజనం? అలాగే ధనముండి తెలివి లేకపోతే నిష్ప్రయోజనం కదా. అందుకే రెండూ కోరుకున్నాను, మన్నించమ్మా. కాళీమాత శాంతించింది. నాయనా, నా శాపానికి తిరుగులేదు. కాని నా శాపం నీకు వరమవుతుంది. వికటకవిగా అందర్నీ అలరిస్తావు. రాజాదరణ పొంది పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తావు. నీ వలన లోక కళ్యాణమవుతుంది అని దీవించి అదృశ్యమైంది. అనతి కాలంలోనే రామలింగడు గొప్ప కవిగా పేరు పొందాడు. ఉద్భాటారాధ్య చరిత్రం పేరున శివభక్తుని కథలు రాశాడు. ఇది పండితులచే కొనియాడబడినది. మేనమామ రామలింగనికి కమల అనే అమ్మాయినిచ్చి వివాహం జరిపించాడు. రేపటి కథ ఏంటో మళ్ళీ తెలుసుకుందాం.